సో ఆరు బేబీ ఏంటంటే మాకు అప్పుడప్పుడు ఏమైనా చెప్పామనుకోండి అవి వింటాడు. సో పిల్లలు ఏంటంటే ఏదైనా కావాలి అంటే నీకు ఇది కొనిస్తే, సారీ నువ్వు ఈ మాట వింటే మేము ఒక నీకు మంచి సర్ప్రైజ్ ఇస్తాము అని చెప్తా ఉంటాం కదా. సో అలా వీడు అడిగిన ఒక థింగ్ మేము కొన్నాం అనమాట. వీడు చూడండి పక్కన ఫిష్ అని చెప్తున్నాడు. సో వీడికి ఎప్పటి నుంచో అక్వేరియం కావాలి అని అడుగుతూ ఉన్నాడు. సో నువ్వు గుడ్ బాయ్ లాగా ఉంటే మేము ఇస్తామని చెప్పామన్నమాట. సో అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాం తీసుకుందాం అనేసి. సో ఈరోజు దానికి ముహూర్తం వచ్చింది. అమెజాన్లో అక్వేరియం ఆర్డర్ చేసాము. సో చూపిస్తాను రండి. ఇంకా ఈ ప్యాకేజ్ ఓపెన్ చేయలేదు, ఇప్పుడు పైకి వెళ్ళి ఓపెన్ చేద్దాము. Are you excited?
Yeah.
Okay, so పైకి వెళ్ళి ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను ఎలా ఉంది, మేము ఏం ఆర్డర్ చేసాము వేడికి అనేది. సో ఫిషెస్ చెప్తాను పైకి వెళ్ళాక. ఇది ఓపెన్ చేసేటప్పుడు ఇంకా మోర్ అప్డేట్స్ ఇస్తాను.
I got fish tank.
ఆగాగు, అది చాలా బరువు ఉంది, ఆగు.
Oh,
కింద పడితే పగిలిపోద్ది అక్కడ.
అందుకే
it is so heavy. Why is it heavy?
ఇక్కడ రెండు ఉన్నాయి నాది.
are you ఎక్సైటెడ్ అర్నానలు?
ఇది వేరే, ఇది నా Office.
Yay! You know, fish. I mean, <laughs>
Are baby excited?
Yeah. <gasps> I got a new fish. The trees are the knife.
అవును,
Tree. Now we are the fishes. You have to bite them.
Yeah, రేపు మనం ఫిషెస్ కొనుక్కుందాం. ఈరోజు మనం ట్యాంక్ పెడదాం.
Okay.
ఎందుకంటే
Tree.
We have trees కదా.
Yeah.
నీ అక్వేరియంలో స్టోన్స్, ట్రీస్ అన్నీ పెట్టి ఫిషెస్ రేపు మార్నింగ్ తీసుకొద్దాం, ఓకేనా?
Uh-huh.
Good job.
Maybe stones.
ఇవి స్టోన్సా? ఇవి ఏంటి?
Stone.
ఇవేంటి బేబీ?
ఫిల్టర్స్ అవి.
ఓ Filters అంట.
Oh, filters.
సో ఏంటంటే ఫిష్కి ఎప్పుడు మంచి వాటర్ పెట్టాలి, ఎప్పుడు వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి.
అవి ఇదే
సో దానికి ఫిల్టర్స్ అన్నమాట వాటర్ అది.
Someone fishes died.
అవునా?
Uh-huh.
ఎందుకు?
Because the water is hot.
Oh hot water పెట్టద్దు కదా మరి ఫిషెస్కి.
Uh-huh.
చాలా హాట్ వాటర్ పెట్టారా?
Tea.
మీ స్కూల్లోది ఎలా ఉంది?
Water.
ఏం కలర్ మీ స్కూల్లో ఫిష్?
Great.
Grey కలరా? నచ్చిందా? అలాంటిది తీసుకుందామా వేరేవి తీసుకుందామా కలర్ఫుల్గా?
Take a photo of this.
ఇలా చేసుకుందామా మనం కూడా?
Uh-huh.
అరవై ఇదిగో పంపు.
బొమ్మను.
సో ఇదేంటి బేబీ, ఇది చార్కోలా అనుకుంటున్నా, చార్కోల్. సో ఇలా వాటర్లో, మినరలైజ్డ్ వాటర్లో, మనం తాగే వాటర్లోనే ఇలా ఇది మునిగేలాగా ఇలా పెట్టాము. ఫిల్టర్స్ కూడా ఈ వాటర్లోనే వేసాం. Charcoal and filters and some
ఇది పంప్.
ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి అన్నీ చేసేస్తున్నాం, వాళ్ళు ఎలా చెప్తే అలాగా. చిన్నది క్యూట్ చిన్న aquarium అన్నమాట. ఇక్కడైతే వాటర్ పోసి నింపుతున్నాం.
ఇట్లాంటివి ఇంకో బ్యాగ్ ఉంటే పట్టుకొస్తే మొత్తం ముందు వెళ్తుంది. కానీ అయినా అసలు అక్వేరియంకి శాండ్ అట్లాంటి స్టోన్స్ వేస్తే మంచిగా ఉంటుంది. వేసుకుందరా మంచిగా ఫస్ట్
హ్యాండ్ వాష్ చేసుకోవాలి నాన్నలు before you put everything in that aquarium.
మంచిగా సోప్తో Hand wash చేసుకో, మంచిగా కడుక్కో.
రుద్దుకుంటున్నావా నీట్గా? గుడ్.
ఇప్పుడు వాటర్.
వాష్ చేసుకో ఇప్పుడు.
ఏం ముట్టుకోకు, డైరెక్ట్ బాగుంటుంది.
బాగుంది.
నువ్వు జరుగు బేబీ.
ఫ్లాష్ ఇది.
మధ్యలో మెల్లగా పెట్టు.
పెట్టావా? ఈ స్టోన్స్ మేము ఈ స్టోన్స్ మేము లాస్ట్ టైం ఎప్పుడో దేనికో ఆర్డర్ చేసాము.
2 హ్యాండ్స్ ఉన్నాయా బేబీ?
సో ఆ స్టోన్స్ కూడా వేసేస్తున్నాము.
అరే మరీ ముంచకు చెయ్యి, నువ్వు చెయ్యి ఎక్కువ పై దాకా పట్టుకోవాలి.
ఇవి యాక్చువల్గా ఈ అక్వేరియంకి రాలేదు, ఓన్లీ ఈ ప్లాస్టిక్ ప్లాంటే వచ్చింది.
అర్థం 2 హ్యాండ్స్ ఉన్నాయి. కింద పడేయకు, కింద పడేయకు, డైరెక్ట్ దాంట్లో అంటున్నా.
వెయ్యి.
ఇంకా
గుడ్, భలే వేస్తున్నావు అన్నాను.
చెట్టు మీద
ఏం కాదు, that's ఓకే, అట్లానే ఉంటాయి, చెట్టు మీద కూడా ఉంటాయి అర్నానలు.
ఏం కాదు.
వావ్, సూపర్ పడుతున్నాయి అసలు దానిలో అన్నీ. ఆ బౌల్ తీసేసుకొని వేసేస్తావా? అలా మెల్లిగా వెయ్యి, ఏమవుతుంది?
అట్లే అట్లే చాలే, అయిపోయి కాడికి నేను నేర్చలే తర్వాత.
ఓకేనా చిన్ని తండ్రి? చాలా
మా
మొత్తం వేసి
వెయ్యి.
మొత్తం My thought is fall. The trees give me the fishy's house.
So రోజు నువ్వు ఎలా చూసుకుంటావు వాటిని?
లేనాటే చూస్తాను.
లేచాక, నిద్ర లేచాక చూస్తావా రోజు? మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తాయి అవి నీకు డైలీ మార్నింగ్.
This.
మళ్ళీ బజ్జునేటప్పుడు అలా అంటాయి. మళ్ళీ బజ్జునేటప్పుడు గుడ్ నైట్ చెప్తాయి.
Those are good morning.
Good morning, good night అవన్నీ చెప్తాయి అన్నమాట.
వర్షం పడుతుంది
పడుతుందో చూడాలి నాన్నలు.
Oh,
అర్బవి, wow, waterfall.
what? Yeah.
How is it? How is your new aquarium?
Now is it coming like this? Is it coming from the hole?
Wow,
Oh, wow! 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 Wow!
wow, this looks good.
Yeah. Wow!
Wow, బాగున్నాయి.
<gasps> It's shiny.
Yeah, ఇది కూడా బాగుంది.
If it's shiny, Anthony. If it's shiny.
Stones shine అవుతున్నాయి చూసావా?
Shiny, shiny, shiny. Because of the light. <gasps>
Yeah, stones మళ్ళీ బ్లూ గ్రీన్ అయ్యాయి.
Mm-hmm. Morning లేదు నాకు తెలియదు అన్నారా? Mm-hmm. They're not coming.
ఇంకా చాలు, వెళ్దామా?
I got you.
Rainbow
Yeah.
అదిగోండి చూడండి, రెయిన్బో ఎంత బాగుందో, పెద్దది.
Outside into it.
వర్షము కొంచెం ఎండ కూడా వచ్చింది. మేము ఇక అందుకే వస్తుంది కదా వర్షం, ఎండ ఉన్నప్పుడు రెయిన్బో వస్తుంది. నాన్నలు చూడు,
You would look at a rainbow.
Rainbow rainbow.
So outside of the clouds ఉంటాయి.
వాక్ చేద్దామని వచ్చాము, బట్ ఇంకా వర్షం పడుతుంది.
But the rainbow వచ్చింది.
Rainbow, wow, that's so good.
Nobody comes to.
అమ్మో భయం వేసింది. సో ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి లాస్ట్ టైం మేము
ఇలా డైమండ్ స్టోర్
బూన్కి వెళ్ళాము కదా, బూన్కి వెళ్ళినప్పుడు ఇవి మైనింగ్ చేసాము. ఆ మైనింగ్ చేసినప్పుడు ఇలా పెద్ద పెద్ద స్టోన్స్ వచ్చాయన్నమాట.
I get you.
So ఈ పెద్ద స్టోన్స్ తీసుకొచ్చాము. అప్పుడు కుదరలేదు ఆ టైంలో మేము ఇవి పగలగొట్టడానికి. సో ఇవి పగలగొడితే మనకి షైనీ షైనీ స్టోన్స్ క్రిస్టల్స్ లాగా వస్తుంది అనమాట.
And
సో ఇప్పుడు అది ఓపెన్ చేద్దామని చూస్తున్నాం, పగలగొడదామని. చూడండి మీరు కూడా.
three. Look at the baby one.
3.
Look at the baby one.
ఒకసారి జరుగు బేబీ, కనిపిస్తున్నాయా క్రిస్టల్స్?
కానీ కొంచెం అట్లా కాదు, అట్లా కాదు, నిలబెట్టు, ఎగ్గు లెక్క నిలబెట్టు కొంచెం.
ఇట్లానా?
అట్లా సైడ్కి వెళ్ళు. ఆరు బేబీ నువ్వు జరుగు.
అరే బేబీ జరుగు, ఇట్లా ఇక్కడికి రా, ఇట్లా అన్నా ఇక్కడికి ఇట్లానా?
నా హనీ బేబీ పక్కకి వెళ్ళు.
Uh-huh.
అట్లా మెల్లగా కొట్టు, మెల్లగా కొట్టు, గట్టిగా కొట్టకు. అట్లా అట్లా పెంచుకుంటే వెళ్ళు power.
I get you.
Wow, look at this.
ఆవు చూపించడం.
ఇంకా ఉంది.
ఓకే, సో ఇవి షైనీగా ఉన్నాయి. ఇవి
అవి చెత్త పేరు
చూడండి, షైనీ షైనీ షైనీగా ఉంది.
చెట్టు, ఇది చెట్టు, ఇది
బట్ ఇదంతా షైనీ లేదు, ఇదేం అవ్వట్లా.
ఇది శరీరం.
బట్ ఇదైతే బాగా షైనీగా ఉంది. వీటితో నేను ఏమైనా చేయాలి బేబీ. ఇది జస్ట్ స్టోన్, ఇది అసలుకి పగలట్లా.
Now we're
Hello, welcome back. So మేము ఇప్పుడు ఆరుకి ఫిషెస్ తీసుకురావడానికి షాప్కి వెళ్తున్నాము. ఎన్ని ఫిషెస్ ఆరు నాన్నలు? ఎన్ని తీసుకుందాం?
two.
2 fishes. Okay, so 2 fishes కావాలంట. సో నిన్న మేము నైట్ aquarium fish tank set చేశాం కదా, సో ఇప్పుడు వాటిలోకి ఫిషెస్. ఇక్కడ మనకి షాప్ ఉంటుంది ఒకటి బర్డ్స్ది, సో అక్కడ ఫిషెస్ ఉంటాయి.
I. <laughs>
Are you excited?
You are.
I know, let's go పద.
Yeah, you be both.
We both excited కదా.
Not a buying the you don't buy it.
ఓ నేను చేయట్లే, నేను కొనిపెట్టలేదా నీకు?
Not if he have money. Do you have money?
నా దగ్గర మనీ లేవనుకుంటున్నావా baby?
Where is it? Do you have a card?
I have a card.
Where? Show me.
నేను నా Phone through pay చేయొచ్చు కదా నేను.
Do you have your phone?
So pet స్మార్ట్కి వచ్చాము. ఇక్కడే ఫిషెస్ తీసుకుని, ఇక్కడే మేము ఫిషెస్ తీసుకునేది ఇప్పుడు. ఇవి వచ్చేసి బేటా ఫిషెస్ ఒక్కొక్కటి ఉన్నాయి.
Lizard, lizard! Snake! It's got a I'm gonna be a snake! Yeah.
Wow, look at this big one.
Yeah.
ఇవి చూసావా? ఆరెంజ్ తీసుకుందాం ఒకటి.
ఏ వద్దు, అట్లా తీసుకోవద్దు.
Mommy! Mommy, look!
ఎందుకు? ఇక్కడ దగ్గరకు వచ్చి అక్కడ చూపించు Baby, దగ్గరకు వచ్చి.
Mommy!
ఇవి వద్దు బేబీ, ఇవి స్లో ఉంటాయి బేబీ. ఇవి
బేబీ ఇక్కడ చూడు.
ఆడ కింద రేట్ చూడండి, ఒక్కొక్కటి ఎంత రేట్లో.
అమ్మో, ఒక్కటి $12.
ఆ పక్క చూడు $16, ఇంకా చిన్న ఉన్నాయి.
ఇంకా చిన్న ఇది.
ఒకటే రకం తీసుకుందాం బేబీ, రెండు రకాలు వద్దు.
వద్దు.
అటు ఈ ఫిషెస్ తీసుకుంటున్నాం అటు బాగున్నాయి, కలర్ కలర్.
ఒక్క ఫిష్ 299.
ఓకే,
ఎలో ఇక్కడ ఎలో ఉంది.
ఎల్లో వద్దు, ఇవి.
ఇవారు బేబీ
ఓన్లీ అవి టూ అవి.
4 వస్తున్నాయి నీకు.
ఇది రా, ఇది రావా? ఓన్లీ
చూడాలి నాన్న ఎలా వస్తుంది.
Can we go to the other store? They have some. Be boring.
మనం ఎట్లా పడతాం? అది ఉన్నాడు ఒకటి వాటర్ చేంజ్ చేస్తున్నా. ఓహో, 2 minutesలో ఎంత తినగలుగుతుందో అంతే అన్నమాట.
Now give me them.
ఏయ్ నువ్వు కింద పడేస్తావు, నీకే ఇస్తా. మెల్ల పట్టుకో, మరి మంచిగా పట్టుకో. ఇట్లా కింద చేపెట్టు, ఇట్లా అంతే. ఇక్కడ పట్టుకో, కింద పట్టుకో. ఎస్,
బేబీ చూపించు. ఫిషెస్ ఉన్నాయి రోయ్.
Here.
ఈ ఫుడ్ తీసుకుందామా ప్రస్తుతానికి? సో ఆ ఫిష్ 4 ఫిషెస్ తెచ్చాము, అది అలాగే బ్యాగ్ పెట్టేస్తున్నాం దాంట్లో. సో ఎంతసేపు ఉంచాలి ఇలా బేబీ? ఎంతసేపు ఉంచాలి?
15 minutes, 15. Time ఎంత?
సో ఒక 15 minutes ఉంచి దాని తర్వాత బ్యాగ్ ఓపెన్ చేసి వాటర్ అందులో పోసేయచ్చు.
వాటర్ అందులో పోయొద్దట, ఫిషెస్నే వేయాలన్నట.
ఫిషెస్ ఎలా వేస్తాం మరి?
ఫిల్టర్ కావాలి.
అట్లానే వేసేరాదు, అయిపోద్ది. ఆర్బీ ఫస్ట్ అది చూసుకో ఆర్బేబీ, నీది వేస్తున్నా చూడు,
అరే వేస్తున్నా.
Hey.
అదిగో నీ fishes ready. It's your fishes now.
Yay!
అది ఆన్ చేయాలి ఏమైనా?
Yeah.
ఆరు బేబీ ఇట్లా ఉంచు, ఇలా ఉంచు, ఇలా ఉంచు. చూసావా బేబీ, ఫిషెస్ రెడీ.
Yeah, let me open it.